హాయ్ అండి, నమస్తే. Welcome to పుత్తడిబొమ్మ vlogs. ఈరోజు అయితే శనివారం, అందులోనే సెకండ్ సాటర్డే వచ్చింది. ఇక్కడ ట్రాఫిక్తో పాటు ఇక్కడ మీరు వెహికల్స్ చూడొచ్చు, బండ్లు ఉన్నాయండి. అసలు ఇవి చూస్తే మనకు అర్థమైపోద్ది చాలా వరకు ఎంత రష్గా ఉంటుంది అనేది. నెక్స్ట్ అయితే ఇక్కడ మనకి 7 వారాలు పూర్తయిన తర్వాత ఆన్లైన్లో అర్చన కోసం ఆన్లైన్ చేయించుకోవాలండి. ఇక్కడ ఆన్లైన్లో టికెట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే తీస్తారు. ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్తే ఇక్కడ మనకు ఆన్లైన్లో అర్చన కోసం కానీ, కళ్యాణం కోసం కానీ, వేద ఆశీర్వచనం కోసం కానీ ఇక్కడ బుకింగ్ కౌంటర్ ఉంది. ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. అది కూడా 6వ వారం బుక్ చేసుకోవాలి, 7 వారాలు పూర్తవకుండా. అప్పుడు మనకు 7 వారం పూర్తయిన తర్వాత ఆదివారం వచ్చి ఇక్కడ అర్చన చేయించుకోవచ్చు. ఇక్కడ మైక్ పట్టుకున్న వ్యక్తిని చూడండి. మీరు మనకు వాడపల్లి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు, దర్శనం చేసుకుంటున్నప్పుడు ఒక వ్యక్తి గొంతు అయితే వినిపిస్తుంది. ఆ వ్యక్తి ఆయనే అన్నమాట. అసలు ఆ గొంతులో కూడా నారాయణుడు ఉన్నాడు అనిపిస్తుందండి. అక్కడ ఉన్న భక్తులకు ఆ గొంతు వినపడగానే ఎక్కడలేని ఉత్సాహం వస్తుంది. అసలు ఈ వారం భక్తులైతే ఉన్నారండి. ఇసుక వేస్తే రాళ్ళు అంటారు కదా, అలా ఉన్నారనమాట. మనకు ప్లేస్ లేదు ప్రదక్షిణ చేయడానికి, ఇంకా మాటలు లేవు, మీరు చూడాల్సిందే ఇక్కడ.
గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా కలియుగవరద కరుణాసముద్ర గోవిందా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవిందా ఆనంద స్వరూప గోవిందా కోనసీమ స్వరూప గోవిందా ఎర్రచందన స్వరూప గోవిందా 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 గట్టిగా మరొక్కసారి ఇంకొకసారి మన వాడపల్లి వాసుడి వినపడేలాగా వెంకటనాడు కనివేసేలాగా ఇంకొకసారి.
ఇక్కడ ప్రదక్షిణలు అయిన తర్వాత ఉచిత దర్శనానికి కానీ 50 రూపాయల దర్శనానికి కానీ వెళ్ళాలంటే జనం ఇంకా రోడ్డు మీద చాలా క్యూ కట్టేసి ఉన్నారండి. ఇక్కడ బయట చూస్తే 50 రూపాయల దర్శనం దగ్గర ఆ చివరి కనిపిస్తున్నారు కదా, ఇంకా వెనక్కి ఉంది లైన్ అయితేని. అసలు స్వామివారి మహత్యం అన్నమాట. ఇంత జనాన్ని ఇక్కడ మెయింటైన్ చేయడం చాలా కష్టం. నెక్స్ట్ ఇక్కడ ఈ 50 రూపాయల టికెట్ దర్శనం పక్కనే మనకు దీపారాధన చేసుకునే అవకాశం కూడా కల్పించారు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఇక్కడ మీకు పైన రాశారనమాట. స్వయంభూగా వెలిసిన స్వామి ఈయన 7 సార్లు ప్రదక్షిణ చేసి 7 వారాలు వెళ్ళి స్వామిని దర్శించి అడ్డంకి వస్తే తర్వాత వారం కంటిన్యూ చేయొచ్చండి. 7 వారాలు 7 ప్రదక్షిణలు, 7 రూపాయలు హుండీలో వేస్తారు.
ఇక్కడ దీపారాధన ప్రాంగణం అనమాట. చాలా జాగ్రత్తగా చేసుకోమని చెప్పేసి అక్కడ మనకు బోర్డు పైన కూడా పెట్టారు. దీపారాధన చేసుకుని ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉన్న వాళ్ళు సంకల్పం చేసుకుని అక్కడ ఇటుకలు పేర్చి స్వామివారిని కోరుకుంటారండి ఇక్కడ. అలా చాలామంది కోరికలు నెరవేరినాయి అంట. ఇక్కడ స్వామి మహత్యాన్ని చూడాలంటే ఒకరు చెప్పాల్సిన అవసరం లేదండి. ఇక్కడికి వచ్చిన భక్తుల సంఖ్యే నిలువెత్తు నిదర్శనం అన్నమాట.
నేను తప్పుపోయాను పాప
దేవుడా, వెంకట బాబు ఇక్కడే కనిపించేస్తున్నాడు.
అమ్మ లక్ష్మీ గారు మీ పాప సమాచారం గురించి మీరు పోలీసు వారు కానీ శిష్యులు వారు రండి. స్వామివారి దగ్గర యాగశాల ఏర్పాటు చేశారు. ప్రతి మాట కూడా అక్కడి నుంచే.